Part two తదాత్మీకరణం అంటే తండ్రి అని గుర్తుపెట్టుకోవాలి. తా తా తండ్రి అని గుర్తుపెట్టుకుంటే తండ్రి ఏమనుకుంటాడంటే నేను కలెక్టర్ కాలేదు కానీ నా కొడుకు కలెక్టర్ కావాలని అనుకుంటాడు. ఇతరుల విజయాన్ని తన విజయంగా భావించడం తండ్రి తదాత్మీకరణం, తండ్రి తాత. తర్వాత విస్థాపనం. విస్థాపనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? అస్తమానం మా అత్త కోపం చేస్తుంది, అస్తమానం మా అత్త కోపం చేస్తుంది. విస్థాపనం అంటే ఏంది? అత్త మీద కోపం, దుత్త మీద అంటే పోరగాళ్ళని కొట్టుడు, ఇక అత్త మీద కోపం ఉంటే కదా ఒక్కటి గుర్తుపెట్టుకుంటే అస్తమానం అస్తమానం విస్థాపనం గుర్తుపెట్టుకోండి. స్వైర కల్పన ఇది తెలుసు కదా, ఇక పగటి కలలు కనడం అంటే ఇక ఫ్రీగా అన్నీ నేను ఐఏఎస్ కావచ్చు ఊహించుకుంటారు, నేను కార్లో తిరుగుతా అది అని, ఓకేనా. తర్వాత ఉపసంహరణ ఇది తెలుసు కదా, ఉప ఉపసంహరణ అంటే ఓడిపోతానని భయపడి పాల్గొనకపోవడం. ఇప్పుడు సర్పంచ్ ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కదా, ఇట్లా నామినేషన్ వేస్తే నేను గెలవనేమో అని నామినేషన్ ఉపసంహరించుకోవడం, తీసేసుకోవడం అన్నట్టు, ఓకేనా. తర్వాత సానుభూతి. ఇక సానుభూతి ఇక ఎందుకు, ఇక ఇతరుల నుండి సానుభూతి పొందడం. ఇక టెట్ ఎందుకు ఫెయిల్ అయినావు అంటే ఇక గట్లా గిట్లా అని జబ్బు జ్వరం వచ్చింది, సర్ది వచ్చింది గందుకే అని, ఓకేనా. ప్రతిచర్య, ప్రతిచర్య నిర్మితి అంటే మనసులో ఒకటి బయట ఒకటి, ఓకేనా.